సింపుల్గా టేస్టీగా బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఈ విధంగా సైడ్ నుండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో డ్రై ఫ్రూట్స్ని దోరగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో half cup sugar, half cup వాటర్ని యాడ్ చేసుకుని నాలుగు క్రష్ చేసుకున్న ఇలాచీలను వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ అంటే వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు షుగర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిన ఒక టూ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. ఈ విధంగా లైట్గా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. షుగర్ సిరప్లోకి ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కాచి చల్లారి పెట్టుకున్న పాలుని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఈ విధంగా కొద్దిగా దగ్గరికి అయ్యాక డ్రై ఫ్రూట్స్ని వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. Simple and tasty bread halwa ready.